ఆనందంతో ఆరోగ్యం వస్తుందా? ఆరోగ్యంతో ఆనందం వస్తుందా?
సో చిన్న వయసులో మాత్రం ఆనందంతో ఆరోగ్యం వస్తుంది, పెద్ద వయసులో ఆరోగ్యం వల్ల ఆనందం వస్తుంది.
ఓకే. హ్మ్. అంటే ఏజ్‌ని బట్టి మారిపోతదంటారా?
చూడండి కావాలంటే వంద శాతం చూడండి. చిన్నప్పుడు కావాల్సింది ఏంటంటే వాడికి ఆరోగ్య సమస్యలు ఏమి ఉండవు.
ఓకే. హ్మ్.
వాడికి ఎప్పుడు కావాల్సింది చాక్లెట్లు ఇచ్చేస్తే చాలు, వాడు అనుకున్న బొమ్మలు ఇచ్చేస్తే చాలు, ఆడుకుంటే చాలు, వాడికి నచ్చిపోయిన గర్ల్ ఫ్రెండ్ ఏదైతే ఉందో ఆడికి తిరిగితే చాలు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు. ఆనందం వల్ల ఆడ ఆరోగ్యం పెరుగుతుంది, హాయిగా ఉంటుంది. పెద్ద అయిన తర్వాత అన్నీ ఉంటాయి, ఆరోగ్యం చెడిపోతుంది, థైరాయిడ్లు వచ్చేస్తాయి, బీపీలు వచ్చేస్తాయి, షుగర్లు వచ్చేస్తాయి.
హ్మ్.
అప్పుడు రిపోర్ట్స్ ఆనందం ఇస్తుంది. కరెక్టా? డాక్టర్ డాక్టర్ మాట ఆనందం అనిపిస్తూ ఉంటుంది.
ఏమీ లేదనే రిపోర్టా? ఓకే. ఆ! లేదా కంట్రోల్‌లో ఉంది అనే ఆనందం ఎక్కువుంటదేమో.
అదే ఆనందం ఉంటుంది.
ఆ!
అమ్మయ్య నాకేం లేదురా, డెబ్బై ఐదేళ్ళు ఉంది, ఓ బీపీ గోళీ లేదు, షుగర్ లేదు, ఎంత ఆనందంగా ఉంటాడంటే అప్పుడు ఆరోగ్యం వల్ల ఆనందం అతను జరుగుతుంది.
లేదు లేదు. ఇప్పుడున్న అంటే జనరేషన్‌కి గాని, లేకపోతే ఇప్పుడున్న లైఫ్ స్టైల్‌కి గాని ఉన్నాయి. కంట్రోల్‌లో ఉన్నాయి అనుకుంటే హ్యాపీగా ఉంటదేమో.
ఏవేవి అది
బీపీ గాని, షుగర్ గాని, థైరాయిడ్ గాని లేవు అనే మాట లేదు. ఎందుకంటే ఇరవై ఐదు, ముప్పై ఇయర్స్ నుంచి అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి, సో, ఆ రిపోర్ట్స్‌లో ఓకే. కంట్రోల్‌లో ఉంది. ఓకే. హమ్మయ్య!
అది ఎవరు ఎవరు అష్యూరెన్స్ ఇవ్వరండి.
హ్మ్.
ఒక అతను చెప్పేశారు, అంటే ఆల్రెడీ బిఎం హెడ్గే గారు ఉంటారు, అతను ఏం చెప్పారంటే మీరు ఆనందంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు మీకు అనిపిస్తే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళండి, రిపోర్ట్స్ తీసుకోండి, అన్నీ అబ్నార్మల్ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఏవి అంటే అట్లీస్ట్ ఒకటి వచ్చిందనుకోండి, దాన్నే పాయింట్అవుట్ చేసుకుంటూ బిజినెస్లు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ రిపోర్ట్లు తీసుకోవద్దు.
హ్మ్.
తినేది అరుగుతుందా, అరిగింది బయటకు వచ్చేస్తుందా, అన్నీ అయిపోయిన తర్వాత నిద్ర బాగా పడుతుందా, మీ వెనక మీ ముందు రెస్పెక్ట్ అందరు ఇస్తున్నారా, అయిపోయింది లైఫ్, అదే గ్రేట్ అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందరూ ఇప్పుడు
అసలు అయితే ఏ లాస్ట్ మీరు చెప్పింది మీ ఎనక మీ ముందు రెస్పెక్ట్ ఇస్తున్నారు. అసలు ఈ థాట్‌లోకి అసలు ఎళ్ళకూడదు. ఆనందంగా ఉండాలనుకునేవాళ్ళు.
ఆనందంగా ఉన్నాడు, వెనక నువ్వు వెనక ఏం జరుగుతుందో మాట్లాడకూడదు.
హ్మ్.
సో కొన్ని సినిమాల్లో మనం చూస్తూ ఉంటున్నప్పుడు వాళ్ళు నవ్వుతూ ఉంటారు.
హ్మ్.
సో దేన్ని అంత టేక్ it ఈజీగా అంటే అంత సీరియస్గా తీసుకోరు, హాయిగా టేక్ it ఈజీగా ఉంటారు, చిన్నపిల్లలాగా ఆడుకుంటారు.
అవును.
ఇప్పుడు ఆ నలుగురు సినిమా చూసుకోండి, అన్నిటికీ అతనికి హ్యాపీగా థింక్ పాజిటివ్గా ఆలోచిస్తుంటాడు, ఎక్కడ ఇబ్బంది పెట్టుకోడు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి లైఫ్ను ప్రణాళిక వేసుకుంటే వస్తుంది, అది కేవలం యోగంలో వస్తుంది.
హ్మ్.
అంటే ఇంటర్నల్ ట్రావెల్ జరుగుతుందంటే నేను థర్టీ ఫైవ్లో ఉన్నాను, what next in forty five, ten ఇయర్స్లో నెక్స్ట్ నా ప్లాన్స్ ఏంటి, దాని గురించి ముందే మాట్లాడుకుంటే సరిపోతుంది కదా. సో అది అది ఇంట్లో వాళ్ళందరితో ఎవరైతే సపోర్ట్స్ ఉన్నారో వాళ్ళందరితో పెంచుకుంటే సరిపోతుంది కదా.
హ్మ్.
మనం ఇందాక మాట్లాడుకున్నట్టు చాలామందికి ప్రేమాభిమానులు మిస్ అయిపోయినాయి. ఇప్పుడు ఒకరు ఇంటికి ఫంక్షన్ పిలిచారనుకోండి, ఏమి ఇస్తారో ఏమి ఇవ్వాలో ముందే ఎక్స్పెక్ట్ అయిపోతుంది, అంటే రిటర్న్ మళ్ళీ ఏం ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇవి అడిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందరికీ కావాల్సింది కిందనే ఉంటారు, కిందన రాసింది ఏంటి, మీరు వచ్చి మా పిల్లల్ని దీవించండి అంటారు, అంతేగాని వచ్చి గిఫ్ట్ ఇవ్వండి అంటలే.
హ్మ్. హ్మ్.
సో నేను అదే దీంట్లో చాలామంది ఫ్యామిలీస్కి వెళ్తూ ఉంటాను, పెళ్ళిళ్ళకి వెళ్తున్నప్పుడు వాళ్ళతో కూర్చొని మాట్లాడుతుంటాం. మా ఇద్దరు వాళ్ళ ఇద్దరికి ఏం చెప్తుంటాం అంటే, ఎందుకు వస్తుంది రోగం, ఎక్కడైతే ప్రాబ్లమ్స్ వస్తాయి, అత్తతో ఎలా ప్రాబ్లమ్స్ వస్తుంది, తోడుకోడలతో ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆడపడుచుతో ఎలా వస్తాయి, ఇవన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి గిఫ్ట్ అవసరం లే.
హ్మ్.
నెక్స్ట్ టైం ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఫస్ట్ మా దగ్గరకు వస్తారు.
హ్మ్.
మోస్ట్లీ రాదు, ఎందుకంటే మేము ఆల్రెడీ బ్రీఫ్ చెప్తుంటాం కాబట్టి.
హ్మ్.
మ్యారేజ్ ఆఫ్టర్ తర్వాత వాళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి మా ముందుగా మనం చెప్తూ ఉంటాం. ఆల్మోస్ట్ వాళ్ళకి ఎప్పుడైతే మ్యారేజ్ డే అవుతున్నప్పుడు కానీ వాళ్ళు మళ్ళీ ఇన్వైట్ చేయడం, మా ఇంటికి రండి భోజనాలు చేసుకుందాం, మేము మీ ఇంటికి వస్తాం, లేకపోతే అందరం కలిపి గోశాలకు వెళ్దాం.
హ్మ్.
ఇట్లాంటి ఈ సిస్టమ్ లేదనుకోండి డెఫినెట్లీ వచ్చేవన్నీ రోగాలే.
హ్మ్.
అది ఎలాంటి రోగాలు తెలుసా? తగ్గని రోగాలు.
హ్మ్.
ఎందుకంటే తగ్గేవి ఎక్కడ లేదు కదా. రోగం రావాలి అండ్ రోగం వచ్చిన తర్వాత ఎవరు ఆగరు, అందరూ హాస్పిటల్కి వెళ్తారు.
హ్మ్.
రోగం రాకుండా ఉండాలంటే పార్కులకి వెళ్ళండి, రైట్, ఒక నదులకి వెళ్ళండి, లేకపోతే సముద్రాల దగ్గరికి వెళ్ళండి, ఆడుకోండి మంచిగా మంచిగా ఒక జంతువులు పెంచుకోండి, మంచిగా జంతువులు పెంచుకోండి.
హ్మ్. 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 హ్మ్.
దీనివల్లే ఎక్కువ న్యాచురల్గా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టెన్షన్ అనే సిస్టమ్ తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
అయిపోయింది, మనం ఏం చేయలేము, it's natural thing.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడైతే ఇప్పుడు కూడా ఈ ఆనందం మీకు ఎలా వస్తుంది, యాక్సెప్ట్ చేసేస్తే it's హ్యాపెన్, అయిపోయింది, రైట్.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కటి మనము అలాగే యాక్సెప్ట్ చేసుకుంటూ పోతుంటేనే లైఫ్లో ఇంకొంచెం ముందుకి ఆనందం దొరుకుతుంది.
హ్మ్.